హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ ఎంత, వయసు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కానీ కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పన్నెండు మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ పన్నెండు మేకపోతులు వచ్చి మన బ్రదరు లైవ్ వెయిట్ ఇక్కడ వచ్చేసి మనకి ఏజ్ అనేది చెప్పలేదు. నాకు తెలిసినంతవరకు వీటి లైవ్ వెయిట్ అనేది ఇరవై ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు ఉత్తర పల్లిపాలెంలో అయితే మనకి మేకపోతులు అనేవి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతా, బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి ఆ దగ్గర వాటి దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకున్నాను. ఎందుకంటే వీడియోలో చూసేది వేరే, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరే. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళి చూసి బేరం అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ మనకి ఆ పన్నెండు పోతులు జత ప్రైజ్ ఇరవై వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. నెల్లూరు దగ్గర కోవూరు దగ్గర అయితే మనకి పోతులు ఉన్నాయి. కావాలనున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.